పత్రికల్లో వచ్చే విషయాల మీద నేను ఎక్కువసార్లు మాట్లాడిన, ఎందుకంటే ఒకటి మీడియాతో నాకు ఉన్నటువంటి అనుబంధం అనండి, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు రాసుకుంటారు అనేది. కానీ ఈరోజు ఒక పత్రిక తెలుగుదేశం పార్టీకి బాగా అనుకూలమని పేరు, కానీ ఆ పత్రికలో కీలకమైన వ్యాఖ్యాత తెలుగుదేశం గురించి చేసిన వ్యాఖ్యలు చాలా ఆశ్చర్యం కలిగిస్తాయి. ఏమంటాడైనా అంటే, తెలుగుదేశం పార్టీకి భయం వదలదంట, ఎప్పుడూ అది భయపడుతూనే ఉంటుందంట. అంటే తెలుగుదేశానికి ఒక పిరికితనం ఆపాదిస్తున్నారు అనేది చాలా స్పష్టం. ఏమంటారు ఆయన? అటువైపు వైఎస్ఆర్ పార్టీలో జగన్ ఏమో ఇష్టానుసారం అనుకున్న చేసేస్తాడు, కానీ తెలుగుదేశం అధినేత లేదా పార్టీ నాయకులు పట్టుకు ప్రతిదానికి భయపడుతూ ఉంటారు. ఇప్పుడు అలాంటి భయంతోనే వాళ్ళు రాజకీయంగా కూడా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. ఏంటంటే ఆ నిర్ణయాలు అంటే, బీజేపీతో పొత్తు ఉండాలని ఎందుకు కోరుకుంటున్నారు వీళ్ళు? భయం, వీళ్ళకు భయం వల్లనే వీళ్ళు బీజేపీ అనుకుంటున్నారు. ఓకే, భయం వల్లనే అనుకుంటున్నారు. నేను కూడా గతంలో చెప్పా, ఎన్నికలు స్వేచ్ఛగా జరగాలన్నా, ప్రచారం చేయాలన్నా, ప్రజల్లోకి వెళ్ళాలన్నా కేంద్రం అండదండలు ఉంటే కానీ కుదరదు. అందుకని బీజేపీ ఎంత అనాసక్తి చూపినా మనం దాంతో స్నేహం కోసం ప్రయత్నిద్దాం అని చంద్రబాబు నాయుడు చివరి వరకు తలుపులు తెరిచే ఉంచారు. లోకేష్ అయితే బయటపడి చెప్పేశారు, పవన్ కళ్యాణ్ ఆశీర్వాదాలు కోరారు. ఇదంతా భయం వల్ల చేస్తున్నారని ఈ అనుకూల పత్రిక చేసేటటువంటి వ్యాఖ్య. ఇంకా ఒక అడుగు ముందుకు, కర్ణాటకలో కానీ లేకపోతే తెలంగాణలో కానీ కాంగ్రెస్ బీజేపీని వ్యతిరేకించి గెలిచింది కదా. బీజేపీని దూరం చేసుకుంటే హిందుత్వ ఓట్లన్నీ దూరం అయిపోతాయి అనుకుంటే మరి కాంగ్రెస్ అలా గెలిచింది. మరి అటువంటిప్పుడు మీరు వాళ్ళను తీసుకోవచ్చు కదా. కాంగ్రెస్ లాగా వ్యతిరేకంగా నిలబడడం లేదు, బీజేపీని వ్యతిరేకించి కూడా చేద్దామని అది కాదు, ఇది కూడా రెండు చెప్పడం అనమాట. ఇక మూడోది, బీజేపీతో కలిసినంత మాత్రాన ఓట్లన్నీ ఎందుకు దూరం అవుతాయి? అలా అయితే కనుక మన మూడు రాష్ట్రాల్లో బీజేపీ గెలిచింది కదా, కాబట్టి బీజేపీని దూరం చేసుకుంటే మైనార్టీ ఓట్లు, దగ్గర చేసుకుంటే మైనార్టీ ఓట్లు దూరం అవుతాయేమో అని, బీజేపీని వ్యతిరేకిస్తే హిందుత్వ ఓట్లు దూరం అవుతాయేమో అని, అన్నింటినీ మించి ప్రత్యర్థులు దాడి చేస్తారేమోనని, ఇలాంటి భయం వల్లనే తెలుగుదేశం పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేకపోతుంది, సాహసించి ఒక అడుగు వేయలేకపోతూ ఉంది. తర్వాత ఆ పథకాలు అవన్నీ కూడా సరైనవి కాదు, వాటిని భరించడం కష్టమని తెలిసినా కానీ వాటి నుంచి విడగొట్టుకోలేకపోతుంది. తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి అలా వాగ్దానాలు చేసి ఇప్పుడు నెల తిరగకుండానే వాటి అమలుకు డబ్బులు వెతుక్కునే పరిస్థితిలో ఉన్నాడు. కానీ జగన్ ఇవేమి లేకుండా చేసుకుంటూ పోతున్నాడు. అంటే జగన్ ఇక్కడ చాలా గట్టివాడని అనుకోవాలా. ఇంకోటి పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ కూడా రెండు మూడు రకాలుగా ఎందుకు బీజేపీతో తెంచుకోవడానికి లేకపోతే బీజేపీ మాట కాదంటానికి ఎందుకు ఆయన భయపడుతున్నాడు?
ఒక అడుగు వేయటానికి అటు ఇటు కూడా. సో ఏ తర్వాత ఇంకా దీన్ని ఎంత ఎక్కువసేపు చెప్పడం కంటే భయపడుతూ ఉన్నాయి ఈ పార్టీలు, భయంలో ఉన్నాయి అని. అంటే మేము వచ్చేసాము, అధికారంలోకి వచ్చాము, తాట తీస్తాము, మీ అందరి చిట్టా రాస్తున్నాము, చాలా బ్రహ్మాండమైన మేము సమీకరణ చేశాము అని వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉంటే, కనీసం ఉత్సాహం ప్రకటిస్తూ ఉంటే ఇలా అనడం ఏంటి? ఇదే సమయంలో మనం చంద్రబాబు నాయుడు మాట్లాడింది కూడా చూస్తున్నాం ఇప్పుడు. అంటే భయం ఒక కోణం. పవన్ కళ్యాణ్ కూడా మనం ఇప్పుడు ఓట్ల చీలికను నివారించలేకపోతే, ఈ ఎన్నికల్లో పొత్తు పెట్టుకోకపోతే ఇంకో ఇరవై ఏళ్ళు జగన్ అధికారంలో ఉంటాడని ఆయన బాహాటంగా ప్రకటిస్తారు. ఈరోజు చంద్రబాబు నాయుడు వైసీపీ నుంచి వచ్చి తెలుగుదేశంలో చేరిన వాళ్ళని చేర్చుకుంటూ ఇప్పటికైనా జగన్ను వ్యతిరేకించి భయం నుంచి బయటపడకపోతే మరణశాసనం రాసుకున్నట్టయినా ఆయన అంటాడు. అంటే ఈయన రాజకీయంగా చెప్పిందంటే ఆ పత్రికలో భయం అంటున్నారు అన్నమాట. నిజంగా ఒక పార్టీని బలపరచదలుచుకున్న వాళ్ళు పదే పదే అది చాలా భయపడుతుంది, భయంలో ఉంది, భయం వల్ల నిర్ణయాలు తీసుకోలేకపోతుంది అనే పార్టీ అధిష్టానం మీద నాయకత్వమే అంత పిరికితనం వాళ్ళకి ఆపాదిస్తే అప్పుడు ఆ పార్టీని బలపరచాలనుకునే వాళ్ళు, ఓటేయాలనుకునే వాళ్ళు ఏమవుతారు అని. ఇది ఒక క్యాంపెయిన్కు సంబంధించిన ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్త వచ్చి ఏం చెప్తాడో మనకు చెప్పారో చెప్తారో మనకు తెలియదు. కానీ ఈ భయం గుప్పిట్లో ఉంది పార్టీ, భయం వల్లనే అడుగు వేయలేకపోతుంది, అటువైపు వాళ్ళేమో చాలా ధైర్యంగా దూసుకుపోతున్నారు అని చెప్పడం అన్నది ఇది ప్రత్యర్థులు చేసే పనే, అనుకూలమైన వాళ్ళు శ్రేయోభిలాషులు చేసే పనే? ఒకరు చెప్పదలుచుకుంటే కూడా చెప్పడానికి వేరే భాష ఏమీ ఉండదా? అంటే ఒక విధంగా రాజకీయ నాయకులు లేకపోతే వాటి అధినేతలు, వ్యవస్థాపకులు, లేదంటే వాటిని సారథులు, వాళ్ళకి ఏమీ ఊహగా వాళ్ళకు అంచనాలు ఆలోచనలు ఏమీ ఉండవు. మనము నాయకుల మీద కానీ పార్టీల మీద కానీ ఇష్టానుసారం మాట్లాడేసేయచ్చు అనేటటువంటి ఒక శృతి మించిన వ్యవహారం తప్ప ఇది ఇంకేముందండి ఇది. ఒకవేళ నిజంగా ఒక ఇంత జంకు ఉంటే నడిపేవాడికి కదా తెలుస్తుంది రేపు ఏమవుతుందో. మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో నిలబడాలి, నా కార్యకర్తలను, అభిమానులను, ఓటర్లను నిలబెట్టుకోవాలి ఇది. కానీ అవకాశవాదం ఎప్పుడు మంచిది కాదు. పోనీ అలా అని మీరు మతతత్వాన్ని వ్యతిరేకించండి, గట్టిగా నిలబడండి అని చెప్తారు, అది కూడా చెప్పరు. మళ్ళీ కలిసి వెళ్ళడానికి ఎందుకు భయం అని, రెండో వైపున కాంగ్రెస్ గెలిచిందని, అంటే పరస్పర విరుద్ధమైనటువంటి పంచకోళ్ల కషాయం లాంటి రాజకీయ సిద్ధాంతం తీసుకొని వచ్చి అదే చాలా వీరోచితమైన బోధలాగా చేయటం అన్నది నిజానికి రాజకీయ పార్టీల పట్ల, నాయకుల పట్ల, విధానాల పట్ల ఒక చులకన భావాన్ని సూచిస్తుంది.
ప్రతి విజయానికి ఒక ప్రాతిపదిక ఉంటుంది, ఒక విధానం ఉంటుంది, ఒక అవగాహన కూడా ఉంటుంది. నాయకులు అనేవాళ్ళు పత్రికలు నడిపిన వాళ్ళకంటే పార్టీలు నడిపిన వాళ్ళు, ప్రభుత్వాలు నడిపిన వాళ్ళకి అవగాహన తక్కువగా ఉంటుందో అలా నేను గుడ్డిగా బలపరచమని చెప్పట్లేదు. కానీ అందరినీ తీసిపడేసి అందరి మీద ఇష్టానుసారం కామెంట్స్ చేసే అధికారం మటుకు మనకు ఉంటుందని రాజకీయ విమర్శలు చేయటం వేరు, వాళ్ళు పిరికాళ్ళు, వాళ్ళకి ధైర్యం లేదు అని ఒక విధంగా శాపనార్థాలు పెట్టడం వేరు. ఇక్కడ తెలుగుదేశాన్ని బలపరిచే వాళ్ళే అలా మాట్లాడుతున్నారే, అదే చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇది వైసీపీ వాళ్ళకి చాలా సంతోషం కలగవచ్చు. నా బహుశా నా కామెంట్ అయిన తర్వాత కింద అలాంటి రియాక్షన్స్ కూడా రావచ్చనే నేను అనుకుంటున్నా. కానీ ఎవరైనా సరే, ఏ పార్టీని ఏ నాయకుడినైనా సరే ఇష్టానుసారం నోరు పారేసుకోవటం ఏ భాషలో అయినా, మరి అదే ఇంకొకరు అంటేనేమో అది చాలా చులకన చేయటం, అగౌరవపరచటం అంటాము. మనం మాట్లాడేటప్పుడు, మనం రాసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. విమర్శే విమర్శే, వివరణ వివరణే, విఘ్నత విఘ్నతే.